Hi, welcome back to Sweety Flavours and Vlogs. ఈరోజు మనం ఎంతో రుచికరమైన చింత చిగురు ఎండురొయ్యల కర్రీ చేసుకుందామండి. ముందుగా దీనికి కావాల్సినవి ఎండురొయ్యలు ముప్పావు కప్పు, చింత చిగురు 1.5 కప్పు, ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి 4, కారం 1 స్పూన్, సాల్ట్ సరిపడా, పసుపు కొద్దిగా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ముందుగా తీసుకున్నటువంటి ఎండు రొయ్యల్ని ఈ కడాయిలో వేసుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో నీళ్లు పోసుకొని వాటర్ హీట్ అయ్యాక ముందుగా వేపుకుని పక్కన పెట్టుకున్నటువంటి ఎండు రొయ్యల్ని ఈ వాటర్లో వేసుకోండి. దీనిని ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. వీటిని ఒక 5 నిమిషాల తర్వాత వాటర్ వంపేసి వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇలా కలుపుకొని తరువాత పచ్చిమిర్చి ముక్కలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. తరువాత కొద్దిగా పసుపు వేసుకొని సాల్ట్ 2 స్పూన్లు వేసుకొని ఇలా కలుపుకొని ఉల్లిపాయ ఇలా వేగాక 1 స్పూన్ కారం వేసుకొని తిప్పుతూ కలుపుకోవాలి. తరువాత ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి రొయ్యల్ని వేసుకొని ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక చింత చిగురుని కడుక్కుని దానిలో వేసుకోవాలి. ఇలా వేసుకుని మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన చింత చిగురు ఎండురొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే ఆహా అమృతంలా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye bye.